కప్ 2025 ఫీవర్ భారతదేశంలో వ్యాపించడం ప్రారంభమైపోయింది. భారత అభిమానులు టీమిండియా జట్టు కోసం బీసీసీఐ ప్రకటన కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. అయితే ఈ టోర్నమెంట్లో అభిమానులు ఖచ్చితంగా విరాట్, రోహిత్ వంటి దిగ్గజాలను మిస్ అవుతారు. అలాగే ఆసియా కప్లో టాప్ వికెట్ టేకర్ను కూడా కోల్పోతారు. ఈ టోర్నమెంట్లో బ్యాట్స్మెన్ను చాలా ఇబ్బంది పెట్టిన బౌలర్ అతను. అతన్ని సుల్తాన్ ఆఫ్ స్వింగ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఇక గత 3 సంవత్సరాలుగా ఆ బౌలర్కు టీమిండియాలో ఎంట్రీ ఆల్మోస్ట్ లేనట్టే. టీమిండియా ప్రణాళికలో కూడా అతను లేడు. అయితే 2024 టీ20 ప్రపంచ కప్లో ఛాంపియన్లుగా నిలిచిన తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టీ20 ఇంటర్నేషనల్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత వారు టెస్ట్ క్రికెట్ నుంచి కూడా సైలెంట్గా రిటైర్ అయిపోయారు. అటువంటి పరిస్థితుల్లో అభిమానులు ఈ టోర్నమెంట్లో విరాట్ కోహ్లీని అలాగే రోహిత్ శర్మని ఖచ్చితంగా కోల్పోతారు. ఇప్పటి వరకు టీ20 ఆసియా కప్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ. అదే సమయంలో ఇక టాప్ 5లో రోహిత్ శర్మ కూడా ఉన్నాడు. రోహిత్, విరాట్ కాకుండా ఆసియా కప్ టీ20 ఫార్మాట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ ఎవరైనా ఉన్నారంటే అది మన భువనేశ్వర్ కుమార్. స్వింగ్ కింగ్గా పేరు తెచ్చుకున్న భువనేశ్వర్ గత మూడేళ్లుగా టీమిండియాలోకి తిరిగి రాలేదు. అతను 2022లో తన చివరి టీ20 మ్యాచ్ ఆడాడు. భువనేశ్వర్ కుమార్ ఆసియా కప్లో రారాజు. అతను ఆసియా కప్ టీ20 ఫార్మాట్లో కేవలం 6 మ్యాచ్లు మాత్రమే ఆడాడు. అతని పేరు మీద అత్యధికంగా 13 వికెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆసియా కప్ 2025 అతన్ని ఎవరు ఓడిస్తారో చూడాలి. అయితే 2025 ఆసియా కప్ సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు జరుగుతుంది. బూమ్రా, అలాగే సిరాజ్, ఆకాష్, ప్రసిద్ధ్ వంటి వర్తమాన స్టార్స్ కారణంగా భువనేశ్వర్ కుమార్ ఆసియా కప్ కోసం జట్టులోకి తిరిగి రావడం చాలా కష్టంగా మారింది. కానీ గౌతమ్ గంభీర్ తలుచుకుంటే ప్రయోగాలకు కొదవేంటి అన్నట్టుగా నిజంగా గనక గౌతమ్ గంభీర్ భువనేశ్వర్ కుమార్ని తీసుకురావాలి అనుకుంటే తన్ని తీసుకురావడం 5 నిమిషాల పని. నివేదికల ప్రకారం భారత జట్టు వచ్చే వారం ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఈలోపు మేబీ భువనేశ్వర్ కుమార్తో చర్చలు జరిపి తన్ని జట్టులోకి తీసుకొచ్చే అవకాశం కూడా లేకపోలేదు అంటున్నారు నిపుణులు. మరి గంభీర్ మనసు మారి స్వింగ్ కింగ్కి మళ్ళీ అవకాశం వస్తే అంతకన్నా కావాల్సింది మరొకటి ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.